నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
దేవుడైన యెహోవా ఇజ్రాయేలును తరుముచున్నటువంటి ఫరో మనసును కఠినపరచెను. నిర్గమకాండం 14 అధ్యాయం 8వ వచనంలో రాయబడిన మాట, యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఇజ్రాయేలును తరిమివేయును. చాలా జాగ్రత్తగా మనం ఆలోచించినట్లయితే దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరిచారు. ఎందుకని దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరచడానికి గల కారణం ఇజ్రాయేలు దేవుని శక్తిని చూడటానికి, దేవుని మహిమను చూడటానికి, దేవుళ్ళు ఉన్నటువంటి మహత్తరమైన శక్తిని ఇజ్రాయేల్ గ్రహించడం కోసమే ఫరో హృదయం కఠినపరచబడింది. ఫరో హృదయం కఠినపరచబడకుండా మెత్తగా చేయబడి మోషే వీళ్ళు అడగగానే ఫరో ఇజ్రాయేలును పంపించేసినట్లయితే జాలిపడి ఇజ్రాయేలుకు దేవుని శక్తి తెలిసి ఉండేది కాదు. ఎర్ర సముద్రం పాయలై ఉండేది కాదు. ఇజ్రాయేలు ఆరి నెలను నడిచి ఉండేవారు కాదు. ఫరో సైన్యము ఆ ఎర్ర సముద్రంలో ముంచివేయబడేది కాదు. ఇజ్రాయేల్ మహిమ తెలియాలి అంటే ఫరో హృదయం కఠినపరచబడాలి. ఫరో హృదయం కఠినపరచబట్టే ఇజ్రాయేలుకు యెహోవా మహిమ తెలిసింది. ఘనమైన యెహోవా మహిమను ఇజ్రాయేలు సంపూర్ణంగా తెలుసుకోగలిగారు. ప్రతి విషయంలో ఫరో మోషే చేసిన అద్భుత కార్యాన్ని చూసి సరే మీరు వెళ్ళండి అనేవాడు. మళ్ళా వెంటనే మనసు కఠినపరుచుకునేవాడు. మోషే మరొక అద్భుతాన్ని చేసేవాడు. ఇలా ఇజ్రాయేలు దేవుని శక్తిని అనేక రీతులుగా చూడటానికి గల కారణం ఫరో హృదయం కఠినపరచబట్టే. ఫరో హృదయం కఠినపరచబట్టే ఇజ్రాయిల్లో విశ్వాసం అభివృద్ధి చెందటానికి కారణమైంది. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రియ సోదరి సోదరుడా, ఎదుటి వారి మనసు కఠినపరచబడుతుంది అంటే దేవుడు నీలో ఒక వినూతనమైన మార్పును చూడటానికి ఆశిస్తున్నాడు. దేవుడు నీలో ఒక గొప్ప మార్పును చూడటానికి ఆశిస్తున్నాడు. దేవుడు నీలో ఓర్పు చూడటానికి నీ కుటుంబీకులైనటువంటి మీ అత్తగారి మనసును, కోడల మనసును ప్రేరేపించి వారి చేత నిన్ను విసిగిస్తున్నారు. ఆయన వారిని నిన్ను విసిగించేలాగా దేవుడు వారిని ప్రేరేపిస్తున్నారు. ఎందుకని వాళ్ళు విసిగించే విసుగుదలను బట్టి నువ్వు తిరిగి వారికి ప్రతీకారం చేయకుండా నీ ఓర్పును చూపించడానికి, నీ ఓర్పును చూపించడానికి. అంతేకాదు, వారు నిన్ను హింసించేలాగా చేస్తున్నాడు ఆయన. వారు నిన్ను హింసిస్తున్నారంటే ఆయన నీలో సహనం చూడాలని అనుకుంటున్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? ఆయన ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నావు అలా? వాళ్ళు నిన్ను హింసిస్తున్నా, వేధిస్తున్నా నీలో ఓ అద్భుతమైన గొప్ప మనసును నువ్వు ప్రదర్శించాలని, అది నీ దేవుడు చూడాలని. ఫరో హృదయాన్ని కఠినపరిచింది ఎందుకు? ఇజ్రాయెల్ని బలపరచడానికి. నీ కుటుంబీకుల్ని దేవుడు కఠినపరుస్తుంది ఎందుకు? వారి చేత నిన్ను ద్వేషిస్తుంది ఎందుకు? వాళ్ళు నిన్ను ద్వేషిస్తున్నారు, నీ మీద అసూయపడుతున్నారు. దాన్ని బట్టి నువ్వు వాళ్ళ మీద ప్రేమ చూపించడం కోసం, నీ ప్రేమను వాళ్ళ మీద చూపించాలి అంటే వాళ్ళు నిన్ను ద్వేషించాలి. ద్వేషానికి వ్యతిరేకమైన ప్రేమను వాళ్ళ మీద చూపించాలి. నీ కుటుంబీకులు నీ మీద ఏ విధమైన ఇదిగో నిన్ను బాధ కలిగించి మనసును చూపిస్తున్నారు, దానికి వ్యతిరేకమైన మనసును నువ్వు నీ కుటుంబీకులకు చూపించాలి. అందుకనే దేవుడు అలా ఉంచారు. నీవేమనుకుంటున్నావు? మత్త గయాళిది అని ఊరంతా చెప్పు తిరుగుతున్నావు. కాదు, ఆయన ఆమెను ఎందుకు గయాళిగా ఉంచారంటే నీ సహనాన్ని నువ్వు ప్రదర్శించి, నీ సహనాన్ని పొరుగువారికి చూపించి, నీ సహనం ద్వారా అనేకుల్ని దేవుని దగ్గరికి నడిపిస్తావని దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. నీకు అర్థం కావట్లేదు ప్రియ సహోదరి సోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించి దేవుడు నిన్ను ఎన్నుకున్నది ఎందుకు? నీ ద్వారా దేవుని మహిమను కనపరచాలని, నీ ద్వారా దేవుని మహిమను కనపరచాలని. అవును ప్రియ సహోదరి సోదరుడా, దేవుని మహిమను చూపించగలవా? దేవుని మహిమను చూపిస్తున్న వ్యక్తివేనా? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? ఫరో హృదయాన్ని కఠినపరిచిన దేవుడు ఇశ్రాయేలును బలపరిచాడు. అలాగే నీ కుటుంబీకుల్ని కఠినపరిచి దేవుడు నిన్ను బలపరచాలని ఆశిస్తూ ఉంటే నువ్వు లోబడట్లేదు, నువ్వు లోబడట్లేదు. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించి దేవుడు వాడిని కఠినపరిచి నిన్ను వినూత్నమైన స్థానానికి తీసుకువెళ్ళాలంటే నువ్వే కఠినమైపోతున్నావు. నిన్ను బలపరచడానికి నీ కుటుంబీకుల్ని అలా ఉంచారు అనే దేవుడు అలా ఉంచారనే సత్యాన్ని గ్రహించు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, అవునాయన, నాలో ప్రేమను చూపించటానికి మా ఇంట్లో వాళ్ళ మీద, మా ఇంట్లో వాళ్ళకి ద్వేషాన్ని నువ్వు నిలిపి ఉంచుతున్నావు తండ్రి. నాలో ఓర్పును చూడటానికి వాళ్ళని ప్రేరేపిస్తున్నావు నాయన. వాళ్ళని హింసించేలాగా ప్రేరేపిస్తున్నావు. నేను చూపించలేకపోతున్నాను. మహోన్నతుడమైన నా దేవా, నన్ను ఎంత ప్రేమించావు. మీ దయకు నా జీవితాన్ని అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
తీరమున.
నా అపజయ భారమున నలిగిన నా హృదయమును.